ఈరోజు మనం మహాశివుడి అత్యంత అద్భుతమైన కథల్లో ఒకటైన ఆ పరమేశ్వరుడికి త్రిపురాంతకుడు అనే పేరు తెచ్చిన కథను తెలుసుకోబోతున్నాం. వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు గనుక కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు వీడియోని లైక్ చేస్తే అది మాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్ అవుతుంది. జనరల్గా మనం మూవీస్లో చూస్తాం కదా, హీరో ఫ్యామిలీలో ఎవరినైనా చంపితే హీరో వాళ్ళ మీద పగ తీర్చుకోవడం. అలాగే తారకాసురుడి కొడుకులైన త్రిపురాసురులు ముగ్గురు దేవతల పైన పగ తీర్చుకోవాలని అనుకున్నారు. కానీ ఇక్కడ ధర్మం మీద అధర్మం పగ తీర్చుకోవాలని అనుకుంది. తారకాసురుడు కార్తికేయుడి చేతిలో హతుడైన తర్వాత అతని ముగ్గురు కొడుకులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్నాలి లోకాలను పాలిస్తున్న దేవతలపై పగ తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. అసలు ఎవరి తారకాసురుడు, కార్తికేయుడి చేతిలో ఎలా చనిపోయాడో తెలియాలంటే మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఆ త్రిపురాసురులు ముల్లోకాలను శాసించే శక్తిని పొంది దేవతల్ని హింసించాలన్న ఆలోచనతో కఠోర తపస్సు చేయడం మొదలుపెట్టారు. ఆ తపస్సు ఎంత తీవ్రంగా ఉందంటే వాళ్ళ శరీరం అంతా కృషించిపోయి ఎముకలు కూడా కనిపించేంత ఘోరంగా తపస్సు చేస్తున్నారు. వాళ్ళ తపస్సుకి బ్రహ్మదేవుడు కరిగి వాళ్ళ ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అంటాడు. ఇక పగ తీర్చుకునే సమయం రానే వచ్చిందన్న ఆనందం వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది. వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోకూడదని చాలా తెలివిగా బ్రహ్మదేవుణ్ణి ఇలా వరం అడిగారు. బ్రహ్మదేవ, మా ముగ్గురికి ముల్లోకాల్లో 3 నగరాలు నిర్మించాలి. స్వర్గలోకంలో బంగారం, అంతరిక్షంలో వెండి, పాతాళలోకంలో ఇనుప నగరం. ఈ నగరాలు ఎప్పుడూ తిరుగుతూ ఉండాలి. కేవలం 1000 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే అవి ఒక సరళరేఖలోకి రావాలి. అలా వచ్చినప్పుడు ఎక్కడా లేనటువంటి రథం ఎక్కి, ఎప్పుడూ లేనటువంటి ధనుస్సుతో, ఎన్నడూ ఉపయోగించని ఒకే ఒక్క బాణాన్ని ఉపయోగించి ఆ 3 నగరాల్ని నాశనం చేయగలిగిన దేవుడి చేతిలోనే మా మరణం ఉండాలని వరం అడిగారు. త్రిపురాసురుల కోరిక ప్రకారం బ్రహ్మదేవుడు వాళ్ళని రాక్షసుడైన మయుడి దగ్గరికి పంపించాడు. మయుడు విశ్వకర్మ తర్వాత గొప్ప వాస్తుశిల్పి. అతను త్రిపురాసురుల కోసం అత్యంత అద్భుతమైన నగరాలని నిర్మించాడు. బంగారం, వెండి, ఇనుముతో కట్టిన ఆ నగరాలు మన కళ్ళకి కనిపిస్తూనే ఉంటాయి, కానీ వాటిని మాత్రం ఎవ్వరూ చేరుకోలేరు. ఆ నగరాలు అత్యంత వేగంగా ఆకాశంలో సంచరిస్తూ ఎప్పుడు కదులుతూనే ఉంటాయి. ఈ నగరాల్లో వారికి అన్ని సౌకర్యాలతో పాటు అపారమైన సైనిక బలగం కూడా ఉంది. తారకాక్షుడు బంగారు నగరానికి, కమలాక్షుడు వెండి నగరానికి, విద్యున్నాలి ఇనుప నగరానికి అధిపతులవుతారు. ఈ నగరాల వల్ల త్రిపురాసురుల అహంకారం తారాస్థాయికి చేరుకుంది. తమకి చావు లేదన్న గర్వంతో వాళ్ళు సకల లోకాల మీద దండెత్తి ఋషులు, దేవతలు, మానవుల్ని తీవ్రంగా హింసించడం మొదలుపెట్టారు. త్రిపురాసురుల అరాచకాలను భరించలేక దేవతలు, ఋషులు మొదట బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. తమకు వరం ఇచ్చింది ఆయనే కనుక ఈయనే పరిష్కారం చూపించగలరని ఆశించారు. కానీ బ్రహ్మ తన చేతుల్లో ఏం లేదని, ఆ వరంలో ఉన్న షరతు ప్రకారం శివుడు తప్ప మరెవ్వరూ వారిని సంహరించలేరని చెప్పాడు.
అందరూ కలిసి శివ విష్ణువుల దగ్గరికి వెళ్ళారు. శివుడు త్రిపురాసురుల్ని అంతం చేయడానికి అంగీకరించాడు. దేవతలకి ధైర్యం వచ్చింది. కానీ ఈ యుద్ధం సాధారణ యుద్ధం కాదు. ఈ మూడు నగరాల్ని ఒకే బాణంతో ఒకే క్షణంలో అంతం చేయాలి. దీనికి అపారమైన శక్తి కావాలి. ఆ బాణానికి, ఆ రథానికి, ఆ విల్లుకు సాక్షాత్తు సకల దేవతల శక్తి కావాలని శివుడు వివరించాడు. ఇక్కడే మన కథలో అత్యంత కీలకమైన భాగం మొదలవుతుంది. త్రిపుర సంహారం కోసం సిద్ధమైన ఆయుధం ఒక అసాధారణమైన రథం. భూమి మొత్తం ఆ రథంగా మారింది. సూర్యచంద్రులు దాని చక్రాలయ్యారు. అశ్విని దేవతలు రథాన్ని లాగే అశ్వాలయ్యారు. సాక్షాత్తు బ్రహ్మదేవుడు రథసారథయ్యాడు. విష్ణువు శివుడి బాణమయ్యాడు. అగ్నిదేవుడు ఆ బాణానికి అగ్రభాగాన్ని నిలిచాడు. వాయువు ఆ బాణం చివర పక్షిలాగా నిలబడ్డాడు. మేరు పర్వతాన్ని విల్లుగా ఆ శివుడు చేతపట్టాడు. ఆదిశేషుడు వింటినారయ్యాడు. దేవతలందరి సకల శక్తి ఆ రథంలో భాగమైంది. ఆ రోజు కోసం దేవతలంతా 1000 సంవత్సరాలు ఎదురుచూశారు. మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చే రోజు కోసం పరమేశ్వరుడు వేచి చూస్తున్నాడు. ఆ క్షణం రానే వచ్చింది. భగవంతుడి రథం ఆకాశంలో కదులుతోంది. నగరాలు ఒకే లైన్లో నిలిచాయి. ఆ దృశ్యం చూసిన దేవతలకి, రాక్షసులకి కూడా ఒళ్ళు జలధరించింది. త్రిపురాసురులు తమ అహంకారంలో అంధులై శివుణ్ణి చూసి నవ్వారు. ఒకే బాణంతో మమ్మల్ని ఓడించడం సాధ్యమా అని అహంకారంగా అన్నారు. కానీ వాళ్ళకి తెలీదు, తమ ఎదురుగా నిలిచింది సాక్షాత్తు సృష్టి, స్థితి, లయలకు కారకుడైన పరమేశ్వరుడని. శివుడు రథం మీద నిలబడి ధనుస్సుని ఎక్కుపెట్టాడు. విష్ణువు బాణంగా, బ్రహ్మ రథసారథిగా శక్తంతా ఒక్కటైంది. మహాదేవుడు ధనుస్సుని లాగి బాణాన్ని వదిలాడు. ఆ బాణం అగ్ని, వాయువు జ్వాలలతో ఒక్క క్షణంలో మూడు నగరాల్ని ఛేదించుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. ఆ నగరాలు ఒక్కసారిగా మాడి మసైపోయాయి. ఆ 1000 సంవత్సరాల గర్వం, అహంకారం క్షణంలో బూడిదైపోయింది. త్రిపురాసుర సంహారం తర్వాత దేవతలు, ఋషులు పరమేశ్వరుడిని జయ జయధ్వానాలతో బ్రహ్మరథం పట్టారు. మయుడు శివుడిని ప్రార్థించి తన ప్రాణాల్ని కాపాడుకున్నాడు. త్రిపురాసుర సంహారం అనేది కేవలం రాక్షస సంహారం మాత్రమే కాదు. ఈ కథ ఆధ్యాత్మికంగా ఒక లోతైన సందేశాన్ని ఇస్తుంది. ఈ కథలోని మూడు బంగారు, వెండి, ఇనుప నగరాలు మనలోని మూడు ప్రధాన శరీరాలకి ప్రతీక. అవి స్థూల శరీరం అంటే భౌతికం, సూక్ష్మ శరీరం అంటే మనస్సు, అలాగే కారణ శరీరం అంటే మన అజ్ఞానం. ఈ మూడు శరీరాలతో ముడిపడి ఉన్న అహంకారం, కోరికలు, అజ్ఞానం అనే దుర్గుణాలని త్రిపురాసురులుగా మనం భావించాలి. శివుడు తన జ్ఞానం అనే బాణంతో ఈ మూడు నగరాలని నాశనం చేసినట్టే మన శరీరాలను, వాటికి కారణమైన దుర్గుణాలని నాశనం చేస్తాడు. ఈ విధంగా ఈ కథ రాక్షసుల మీద యుద్ధం అని కాకుండా మనలోని అంతర్గత శత్రువులను జయించి ఆత్మశుద్ధిని సాధించడంగా అర్థం చేసుకోవాలి. హరహర మహాదేవ్, శంభో శంకర. మీకు కనుక కంటెంట్ నచ్చినట్టయితే ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching.